నేను ఈ స్కూల్ ఎస్ఎంసి చైర్మన్. ఈ తెలుగుదేశం మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్ను ఈ స్కూల్ చైర్మన్గా నియమించడం జరిగింది. నేను చైర్మన్గా నియమితులైన తర్వాత స్కూల్ అంతా మొత్తాన్ని పరిశీలించాను. ఈ గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో నాడు నేడు అని చెప్పేసి గొప్ప గొప్పగా పెద్ద లోన్ లొటారం పైన పటారం అని చెప్పేసి మాటలు చెప్పుకున్నారు. కానీ పాత భవనాలనే వాళ్ళు ఆల్టరేషన్ చేసి బిల్లులు పెట్టించుకొని కొత్త భవనాలు రాకుండా ఈ చాలా అన్యాయాలు చేసినారు. అప్పుడు నేను ఇవంతా పరిశీలించి ఇది శిథిలావస్థలో ఉన్న బిల్డింగ్ ఖచ్చితంగా ఇది తొలగించి కొత్త బిల్డింగ్ కట్టాలా, ఎందుకంటే ఇది ఈ పాడిపోయిన భవనాలు ఉండడం వల్ల విద్యార్థులకు ఎప్పుడైనా కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందువల్ల లాస్ట్ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం పర్యటనలో భాగంగా ఆయన ఇంటి దగ్గర నేను 2-3 తారీఖుల్లో ఆయన ఇక్కడ కుప్పానికి వచ్చినప్పుడు పోయి అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఎందుకంటే ఎందుకు అర్జీ ఎందుకు ఇస్తాను అని చెప్తే ఈ ఓల్డ్ బిల్డింగ్ నిర్మాణం చేయాలి సార్, ఎందుకంటే చాలా ప్రమాదవశాత్తు పిల్లలు తిరిగే చోట్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీరు పర్మిషన్ ఇస్తే ఈ పాత భవనాలు నిర్మూలించేసి కొత్త భవనాలు కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది సార్. మమ్మల్ని మన్నించి మాకు ఈ పర్మిషన్ ఇస్తే మేము అన్ని నిజాయితీగా చేసుకోపోయేదానికి ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది సార్ అంటే, ఇమీడియట్లీ బాబు నువ్వు మంచి ఆలోచనతో వచ్చినావు కాబట్టి పాత భవనాలను తొలగించేసి కొత్త బిల్డింగ్లు కట్టకుండా బిడ్డలకి ఏమి కావాలన్నా ఈ మనబడి మన భవిష్యత్తు పీరియడ్లో అన్ని చేసుకోండి అని చెప్పేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు మాకు తెలియజేయడం జరిగింది. అదే రకంగా ఇలాంటి విషయాలకి ముందు అంత అన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఈ తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, కుప్పం పిఎస్ మునిరత్నం సార్ గారికి, మన డాక్టర్ గారు అంటే సురేష్ బాబు గారికి, మండలి ఇన్ఛార్జ్ అయినటువంటి బాబునాయుడు గారికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కానీ అన్ని విషయాల్లో మాకు వెనకాల మా వెన్నుండి ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎందుకంటే కుప్పంలో ఒక మార్పులు కానీ ఏమి కానీ తీసుకురావాలన్నా కూటమి ప్రభుత్వం పట్ల తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు అందరూ కానీ నాకు సహకరిస్తా ఉన్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.